మీలో చాలా మంది పిచ్చి మాటలు, దయ్యపు మాటలు విని వారి మాటలకు చెవి యొగ్గి కృంగిపోవద్దు. మీరు యేసు ప్రభువు నమ్ముకొని, మీరు యేసు ప్రభువు నమ్ముకొని ఇలా చెడిపోయారు, అలా చెడిపోయారు అని అంటే మీరు నమ్మొద్దు. ఒకవేళ నువ్వు నష్టపోతే ఒక విషయాన్ని చెబుతాను. ఒక రాజుగారు రెండు పక్షిరాజులను సాక్కున్నాడట. సాక్కొని వాటికి కావలసిన మేత పెట్టి అవి బాగా చక్కగా ఈ దేశం నుండి ఆ దేశానికి, ఆ దేశానికి ఈ దేశానికి ఎగరాలనే ఉద్దేశంతో రెండు పక్షిరాజులు పెంచుకున్నాడు. అందులో ఒక పక్షిరాజు అలా ఎగిరి రెక్కల చాపి వందల కిలోమీటర్లు వెళ్ళొస్తుంది. ఒకటి మాత్రం ఆ చెట్టు మీద కూర్చోవడం కూర్చోవడం పైకి లేవటల్లా. అరే దీన్ని ఎవడైనా లేచి రెక్కల చాపి ఎగిరేటట్లు చేయండి అంటే మంత్రులు వచ్చారు, అక్కడ ఉన్న జ్యోతిష్యులు వచ్చారు, పెద్దవారు, నిపుణులు, పెద్ద గొప్ప గొప్ప మేధావులు అందరూ వచ్చారు. కానీ ఆ చెట్టు మీద నుంచి లేచి లేపి ఇలా పొడిస్తే ఇలా ఇలా వెళ్ళి మళ్ళా వచ్చి మళ్ళీ అక్కడే వాలుతుంది. ఎవడు అలగటం లేదు. ఆ రాజుగారు తలపట్టుకొని, వరే ఇది పైకి ఎగరాలని నేను కోరుకుంటున్నాను, ఇదేమో కదలటం లేదు, అక్కడే కూర్చొని చస్తుంది. దీన్ని ఎవడైనా ఆ రెండో పక్షిలాగా దీన్ని అలా రెక్కల చాపి ఎగరగలిగేటట్లు చేస్తే ఆడికి మంచి బహుమానం ఇస్తానని ప్రకటించాడు. ఎవరు అలగాటలా. చివరకు ఒక రైతు వచ్చాడు. ఒక రైతు వచ్చి నేను ఎగరనిస్తానండి దాన్ని అన్నాడు. సరే చూడన్నాడు. వచ్చి పెద్ద గొడ్డలు తీసుకొని ఆ చెట్టును నరికి ముక్కలు ముక్కలు చేసి ఒక్క పీకు పీకాడు దాన్ని. లేవటం లేవటం దాంతో కలిసి పరిగెడుతుంది. ఇప్పుడు ఆశ్చర్యపోయాడు రాజుగారు, ఒరే ఇంత తేలిక అంత చక్కగా ఎగరగలుగుతుంది, ఏం చేసావు ఏంటి అన్నాడు. అయ్యా అది జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎగరాలని ఆలోచన పోనిచ్చి కంఫర్ట్ జోన్ ఎత్తుక్కుంది. నేను కంఫర్ట్గా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, ఇక్కడ హ్యాపీగా ఉంది, ఇంకెందుకు ఎగరాలి, ఇంకెందుకు కష్టపడాలి, దొరకాల్సింది దొరుకుతుంది, తిండి, బట్టలు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, మా నాన్న తిప్పలు పడి మా నాన్న సంపాదిస్తాడు, మమ్మ తిప్పలు పడి మమ్మ సంపాదిస్తుంది, నా పని ఏమిటంటే లేవడం, తినడం, పడుకోవడం, లేవడం, తినడం, పడుకోవడం. అవసరమైతే పెద్ద పని ఏంటంటే సెల్ చూడడం. రూపాయి దాని ద్వారా సంపాదన లేదు. దున్నపోతు తిన్నట్టు తిని ఈడు నిష్ప్రయోజకుడిగా మారాడు కాబట్టి ఈయన్ని ప్రయోజకుడిగా మార్చాలంటే ఆడి కంఫర్ట్గా ఉన్న ఆ కంఫర్ట్ జోన్ తీసివేయాలి. అప్పుడు ఎగురుతాడు పైకి. స్తోత్రం చెప్పాలి. ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. మనం మామూలుగా ప్రార్థన చేసుకోం. కష్టం వచ్చినప్పుడు దేవా స్తోత్రం నాయనా, నా దేవా, కొంచెం లైట్గా ఇక్కడ నొప్పి రావాలి, సన్నటి నొప్పి, అబ్బా ఎంత భారం వచ్చిందో కడుపులో, నా దేవా నా తండ్రి నువ్వు లేకపోతే అంతకుముందు లేదు. ఒకవేళ నీకు శ్రమ వస్తే నువ్వు ఎగిరే సామర్థ్యం ఉండి, వయసు ఉండి, బలం ఉండి అలా ఉంటున్నావని, క్రీస్తు కొరకు ఏమీ చేయటం లేదని, సమాజం కొరకు ఉపయోగపడట్లేదని నిన్ను ఎగిరించడానికి దేవుడు ఒకవేళ నీకున్న ఆధారాలు తొలగించవచ్చు. కానీ దేవుడు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నీ పట్ల ఉన్న ఉద్దేశాలు వేరు. అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలవా? చెట్టు నరకమంటారా ఎగరతారా? రే బాబు, చెట్టు నరకమంటారా ఎగురుతారా? ఎగరండి, క్రీస్తు కొరకు బ్రతకండి, ఉన్నత శిఖరాలలో ఎగరండి.